సో ఇది కక్షపూరితము, ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. గతంలో హైకోర్టు అండ్ supreme court కూడా తోసిపుచ్చింది. అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలను కూడా లెక్క చేయకుండా తాజాగా కక్ష సాధింపులతో ఈ కేసు నమోదు చేశారు అన్నది వైసీపీ ఆరోపణ సార్, ఈ జగన్పై హత్యాయత్నం కేసు మీద.
ఇది కక్షపూరితమా లేకుంటే కస్టోడియల్ వాయలెన్స్ పైన కేసా, అది కోర్టులో తేలుతుంది. నేను ఇక్కడ కూర్చొని మీడియా ట్రయల్ నడపకూడదు.
సార్.
సమాంతరమైన విచారణ జరిపి ఇందులో దోషి ఎవరు అని తేల్చి తీర్పులు చెప్పి జైలుకు పంపించే అధికారం మీడియాకు ఉండదు. అందువల్ల రఘురామకృష్ణరాజు ఆరోపిస్తున్నది తన పైన కస్టోడియల్ వాయలెన్స్, తన కస్టడీలో ఉండగా, సిఐడి కస్టడీ ఉండగా తనను హింసించారు అని. వైసీపీ సహజంగానే ఇది కక్ష సాధింపంటుంది. అది తేలాల్సింది కోర్టులో, దాన్ని కోర్టులు డిసైడ్ అవుతాయి కదా, కేసు ఉందా లేదా, నిజంగానే కస్టడీ వైలెన్స్ జరిగిందా లేదా, మెడికల్ ఎగ్జామినేషను ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇందులో ఉన్న పొలిటికల్ డైమెన్షన్ ఏంటంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పైన కేసులు మొదలయ్యాయి. రఘురామకృష్ణరాజు కేసు వస్తుందని అందరికీ తెలుసు. రఘురామ ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే తెలుసు రఘురామకృష్ణరాజుకు ఒక అంశం అనేది ముందుకు వస్తుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజుకు మధ్యలో టికెట్ కూడా రాకుండా ప్రయత్నాలు జరిగాయన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఆయన నరసాపురం నుంచి ఎంపీ కావాల్సిన వాడు, ఆయన సిట్టింగ్ ఎంపీ కూడా, ఆ సీటు బీజేపీకి ఇచ్చారు. బీజేపీ రఘురామకృష్ణరాజుకు ఇవ్వటానికి నిరాకరించింది. అక్కడ శ్రీనివాస్ వర్మ క్యాండిడేట్ అయ్యాడు, మంత్రి కూడా అయ్యాడు. సో జగన్మోహన్ రెడ్డి ప్రభావంతోనే బీజేపీ తనకి సీట్ ఇవ్వడం లేదు, బీజేపీ ఆ సీట్ తీసుకుందని కూడా రఘురామకృష్ణరాజు ఆరోపించారు. ఒక దశలో రఘురామకృష్ణరాజుకి ఏ టికెట్ ఉండదనుకున్నప్పుడు జగన్ వ్యతిరేక వర్గాల్లో తీవ్రమైన అసంతృప్తి మొదలైంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు జగన్ వ్యతిరేక రాజకీయ సింబల్గా ఉన్నాడు కనుక. అందువల్ల రఘురామకృష్ణరాజుకు అల్టిమేట్గా టీడీపీ ఉండి సీట్ ఇచ్చింది. అక్కడ శివరామరాజు, రామరాజులు పోటీలో ఉన్నా కూడా రఘురామరాజుకు సీట్ వచ్చింది. సో ఈ బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ బ్యాక్గ్రౌండ్ చూసినప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి పైన పెట్టే ఇతర అనేక కేసుల్లో ముందుగా కేసుగా రఘురామకృష్ణరాజు కేసు ఉంటుంది, అది ఊహించిందే. సో దాంతో మొదలైంది, బ్యాటింగ్ మొదలైంది. ఇక అది జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రిజల్ట్స్ తర్వాత వచ్చిన మొదటి రియాక్షనే కష్టాలు మనకు కొత్త కాదు, కష్టాలు వస్తాయని నిర్వేదాన్ని ప్రకటించారు. So is expecting these things. ఇప్పుడు రెండు రకాల కేసులు, ఒకటి కేంద్ర కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు. వాటిని స్పీడప్ చేసి అందులో జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడేలా చేయాలనేది తెలుగుదేశం కోరికగా ఉంటుంది. తెలుగుదేశం ఆ ఒత్తిడి చేస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ అది వింటుందా అనేది అనుమానాస్పదమే. ఇవాళ మనకు ఇద్దరు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ వ్యవహారం చూస్తున్నాం. సుప్రీంకోర్టు పిఎంఎల్ఏ కేసులో బెయిల్ ఇచ్చింది. సాధారణంగా పిఎంఎల్ఏ కేసులో బెయిల్ రావడం అంత సులభం కాదు, కానీ ఆ పిఎంఎల్ఏ కేసులోనే బెయిల్ ఇచ్చింది. కానీ వెంటనే ఈ బెయిల్ కోర్టు ఇస్తుందని ముందుగానే ఊహించిన ప్రభుత్వం సిబిఐ ద్వారా మరో కేసు పెట్టేశారు. మాకే సంబంధం లేని ప్రభుత్వం అంటుంది, కానీ అందరూ సిబిఐ కేసులో ఇప్పుడు ఆయన మళ్ళీ జైల్లోనే ఉన్నాడు. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కానీ రిలీజ్ కాలేదు. సో అందువల్ల అరవింద్ కేజ్రీవాల్ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి మరోవైపు చూస్తే ఈ 10 ఏళ్లలో ఎలా జగన్మోహన్ రెడ్డి ఇంత లెటర్ కంఫర్ట్ జోన్లో ఉండగలిగాడు? సో అందువల్ల కేంద్రం కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి కంఫర్ట్ జోన్లోనే ఉంటాడా ఉండడా ఇంకా ఇక చూడాలి మనం. తెలుగుదేశం పార్టీ 2014-18 మధ్య కాలంలో కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి పైన కేసుల సంగతి తేల్చని ఒత్తిడి కూడా తేవచ్చు. ఎందుకంటే లీగల్గా కూడా సుప్రీంకోర్టు జస్టిస్ చీఫ్ జస్టిస్గా ఉన్న జస్టిస్ ఎన్వి రమణ చెప్పాడు కూడా, ఈ కేసును 1 ఇయర్లో తేల్చండి అని కూడా. ఇటీవల కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల్ని నానుస్తున్నారు ఇంతగాని తీవ్రమైన అభ్యంతరం కూడా వ్యక్తం చేసింది. అందువల్ల సిబిఐ ఈడీ కేసుల్లో ఏం జరుగుతుంది అనేది అది మోడీ ప్రభుత్వ చేతిలో ఉంటుంది. దాన్ని గమనించిన జగన్మోహన్ రెడ్డి తన ప్రధాన ప్రత్యర్థి తెలుగుదేశం విజయానికి కారణమైన బీజేపీకి కూడా కేంద్రంలో మద్దతు ప్రకటించాడు. ఆయనకున్న 4 ఎంపీలు తన 11 మంది రాజ్యసభ సభ్యులతో కలిసి మద్దతు ప్రకటించారు. అందువల్ల ఇక మిగిలింది ఏంటి తెలుగుదేశం పార్టీకి? జగన్మోహన్ రెడ్డి కేంద్ర కేసులు, కేంద్ర సంస్థలు చంద్రబాబు నాయుడు చెప్పితే మోడీ వింటాడా? ముందు అమరావతి పైన వినాలి, ముందు స్టీల్ ప్లాంట్ పైన వినాలి, చాలా వాటి మీద పోలవరం పైన వినాలి. అవన్నీ వినకుండా ఇవన్నీ పక్క పెట్టి జగన్మోహన్ రెడ్డి పైన వింటాడా? సో అందువల్ల ఆ అనుమానం టీడీపీకి కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డిని దూరమేం చేసుకోదు అని. ఎందుకంటే ఇవాళ 4 సీట్లు రావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధాన ప్రత్యర్థిగా 40% ఓటింగ్తో ఉన్న పార్టీని అంత త్వరగా బీజేపీ డిజోన్ చేసుకోదు పరోక్షంగానైనా. సో అందువల్ల ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి ఏజెన్సీస్ జగన్మోహన్ రెడ్డి వెనకాల పడడం ఖాయం, అందులో అనుమానం లేదు. అది రఘురామకృష్ణరాజు కేసుతో మొదలైంది. ఇంకా అనేక రకాల అవినీతి కేసులు, ఇతర కేసులు అన్నీ కూడా తిరగతోడుతారు. ఎందుకంటే గతంలో ఛార్జ్షీట్ వేశారు, red book, Lokesh red book ఉంది. సో అందువల్ల ఒక రకంగా రెడ్ బుక్ ప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు మనం. So this the only beginning. ఇంకా నెక్స్ట్ 5 years మీరు చూస్తుండండి ఇలాంటి కేసులు ఉంటాయి. కానీ అల్టిమేట్గా ఏం జరుగుతుంది?
భారతదేశంలో రాజకీయ నాయకులకు ఏం జరుగుతుంది అనేది process is the punishment. Chandrababu నాయుడుకి ఏం జరిగింది? స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి కసి తీర్చుకున్నాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచాడు, కూలర్లు కూడా ఇవ్వలేదు, ఆయన ఎంత ఇబ్బంది పెట్టాలో అంత పెట్టి ఆయన ఆనందం పొందాడు. అల్టిమేట్గా ఆయన మిగిలింది విషాదమే కదా, ఎన్నికల్లో ఓడిపోయాడు. సో జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టింది 16 నెలలు, ఆయన చాపేసుకుని కింద పన్నాడు, ఆ ఫ్యాన్ కింద పన్నాడు, ఇదంతా చర్చ జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టి 16 నెలలు తమపై తిరుగుబాటు చేస్తాడా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కసి తీర్చుకుంది. కానీ అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డికి ఏం లాభం? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, కాంగ్రెస్ పార్టీ విషాదంలో మునిగింది. సో దేశ చరిత్ర అంతా చూసినా మనకు రాజకీయ నాయకుల్లో నిజంగా జైలుకు పోయి లాలూ ప్రసాద్ యాదవ్, మదన్ కూడా ఇలాంటి కొద్దిమంది మాత్రమే మనకు కనబడతారు. సో మీకు యూపీఏ కుంభకోణాలు, ఎన్డీఏ కుంభకోణాలు ఎన్ని చూడలేదు మనం. సో అందువల్ల ఇది నడుస్తుంది. Process is the punishment. అల్టిమేట్గా ఆయనకు ఎన్నేళ్ళ జైలు శిక్ష పడి జైల్లోనే ఉండి డిస్క్వాలిఫై అయిపోయి పోటీ చేయలేని పరిస్థితి వస్తుందా? సో let see, ఎందుకంటే లీగల్ ప్రాసెస్ మనం స్పెక్యులేట్ చేయకూడదు. బట్ ఒకటి మాత్రం నిజం, పొలిటికల్ ప్రాసెస్ అయితే బిగిన్ అవుతుంది. కక్ష సాధింపు ఉండదు అని చెప్పినా డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పైన కేసులు తప్పదు. దీన్ని కక్ష సాధింపుని వైసీపీ అంటది, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని టీడీపీ అంటుంది. అందువల్ల ఈ ప్రక్రియ అనేది మొదలయ్యేది గ్యారంటీ. రెడ్ బుక్ అమలు అవడం మొదలైంది అనే దాంట్లో అనుమానం లేదు.
జగన్మోహన్ రెడ్డిని విమర్శించినందుకు రాజద్రోహం కేసు పెట్టారు అని అప్పట్లో రఘురామ్ కూడా ఆరోపించారు సార్. రాజద్రోహం కేసు కూడా ఆయన మీద నమోదైంది. రాత్రంతా నిర్బంధించి చిత్రహింసలు చేశారు, లాఠీలతో కొట్టారు, రబ్బరు బెల్టులతో కొట్టారు, అనరాని మాటలు అన్నారు అని చెప్పి రఘురామకృష్ణరాజు అప్పట్లో ఆరోపణలు చేశారు. కానీ ఆయన ఆరోపణల్లో వాస్తవం లేదని అప్పట్లో వచ్చిన ఒక వైద్య నివేదిక స్పష్టం చేసింది. దాన్ని బేస్ చేసుకుని ఆ పిటిషన్ని high court and supreme court కూడా తిరస్కరించిన నేపథ్యంలో వైసీపీ నాయకులు ఒకటే చెప్తూ ఉన్నారు సార్, ఈ కేసులో A1గా ఉన్న పివి సునీల్ కుమార్ కూడా ఒక ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టులో 3 ఏళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను అంటూ.
వాళ్ళు విఘ్నత వదిలేశారనుకున్నా వాళ్ళు మళ్ళీ కేసు పెట్టారు కదా, ఏముంది?
అదే సార్, అంటే టెక్నికల్గా లీగల్గా చూస్తే
టెక్నికల్గా లీగల్ కోర్టు చెప్పాలి కదా, సునీల్ కుమార్ చెప్పలేడు కదా.
సార్
ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్ ఆయన చెప్పాడు కదా, కోర్టులు చెప్తాయి. అది నిజం. ఎన్ని కేసులు తిరగతోడలేదు, అది ఇష్యూ కాదు.
సార్
సో అల్టిమేట్గా ఫ్రెష్ ఎవిడెన్స్ ఏమని ఉంటే ఖచ్చితంగా కేసులు ఓపెన్ చేయొచ్చు. కేసులు ఓపెన్ చేయకూడదని ఎక్కడ చట్టంలో లేదు కదా. సో అందువల్ల కేసు క్లోజ్ అయింది అనేది ఉండదు. ఫ్రెష్ ఎవిడెన్స్ చూడాలి వాళ్ళు. ఇప్పుడు ఈ కేసు మాత్రం ఇప్పుడే పెట్టారు కదా, మనకు ఛార్జ్ షీట్ వచ్చి అందులో ఏముందో తెలియంది మనం కామెంట్ చేయలేము. సో అంతకుముందు సుప్రీంకోర్టు ఏమన్నది, ఇప్పుడు వీళ్ళు ఛార్జ్ షీట్లో ఏం పెట్టారు, ఇప్పటివరకు దాఖలైంది ఎఫ్ఐఆర్ మాత్రమే కదా. యాక్చువల్గా మనకు ఛార్జ్ షీట్ దాఖలైనప్పుడు అర్థమవుతుంది.
రైట్ సార్. ఇక తల్లికి వందనానికి సంబంధించి